రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పివి రావు డెబ్బై మూడవ జయంతిని పురస్కరించుకుని Kakinada మెక్లారిన్ హైస్కూల్ ప్రాంగణంలో ఈ నెల పన్నెండున నిర్వహిస్తున్న మాలల మహారాణి బేరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తాళ్ళరేవు మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ మాల మహానాడు నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తాళ్ళరేవు మండలంలో ఉన్న గ్రామాల్లో మాలల మహారణబేరి కార్యక్రమ వివరాలను వెల్లడిస్తూ విజయవంతానికి గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కన్నీడి వెంకట్రమణ, కుసుమ శ్రీనివాస్, నాయకులు జక్కల ప్రసాద్ బాబు, దడాల బుజ్జిబాబు, కమిడి ఈశ్వరీబాయ్, పి రత్నకుమారి, మంగామణి, వడ్డి ఏడుకొండలు, డాక్టర్ బాబు, దున్నా సుబ్రహ్మణ్యం, నేతల నాగార్జున, నల్లి శ్రీను, దడాల పండు, పెయ్యల రమేష్, తాడి షణ్ముఖ రాజు, ద్రొణం సత్యనారాయణ, మాల మహానాడు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని రక్షించుకుందాము అనే అంశం పైన మరి రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పివి రావు గారు డెబ్బై మూడవ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని Kakinada మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్లో మరి మాలల మహా రణభేరి కార్యక్రమంను ఏర్పాటు చేయడం జరిగింది. మరి తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి పదిహేడు పంచాయతీల్లో ఉన్నటువంటి దళిత నాయకులు, దళిత సంఘాలు, మహిళలు, విద్యార్థులు, విద్యార్థినులు భారీ ఎత్తున మరి యొక్క కార్యక్రమంకు ఇచ్చేయాలని చెప్పేసి మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున తాళ్ళరేవు నుండి మేము పిలుపుని ఇస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఇది ఇది మన యొక్క కార్యక్రమము. మరి ఎస్సీ వర్గీకరణ అనేది జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు మరి ఎస్సీ వర్గీకరణ దాని మీద ఎక్కువగా మరి ఇంట్రెస్ట్ అనేది ప్లేస్ చేస్తూ ఉన్నారు. అందుచేతన దాన్ని మనం వ్యతిరేకిస్తూ రాజ్యాంగాన్ని, మనకున్నటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని చెప్పేసి, రక్షించుకోవాలని చెప్పేసి భారీ ఎత్తున Kakinada మెక్లారిన్ హై స్కూల్ గ్రౌండ్లో మరి మాలల మహా రణభేరి కార్యక్రమంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి ప్రతి దళిత గ్రామం నుండి భారీ ఎత్తున రావాలని మరి మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున పిలుపుని ఇవ్వడం జరుగుతుంది.
మాలల ఐక్యత, రాజ్యాంగాన్ని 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 కొండ శివకుమార్ నాయకత్వం, కొండ శివకుమార్ గారి నాయకత్వం, కొండ శివకుమార్ గారి నాయకత్వం. జై మాల, జై మాల.